జీ తెలుగు ఛానల్లో చాలా సరికొత్త సీరియల్స్ ప్రసారం అవుతూ ఉంటాయి. త్వరలో జీ తెలుగులో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ పేరే లక్ష్మీరావే మా ఇంటికి. ఈ సీరియల్ ఆగస్టు 8వ తేదీన పూజా కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. ఆగస్టు 10వ తేదీ నుంచి రెగ్యులర్గా షూటింగ్ జరగబోతుంది. ఈ సీరియల్ బెంగాలీ సీరియల్ అయిన పరిణీత సీరియల్కి రీమేక్. అన్నపూర్ణ స్టూడియోస్ వారు ఈ సీరియల్కి ప్రొడ్యూస్గా వ్యవహరిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి చాలా సీరియల్స్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. బాగా పాపులర్ అయిన హిట్ సీరియల్ ముద్దమందారం సీరియల్ ఈ బ్యానర్ నుంచే వచ్చింది. ఈ సీరియల్లో హీరోయిన్గా త్రినయని సీరియల్ ఫేమ్ ఆషికా పదుకొనే నటిస్తోందని సమాచారం. హీరో ఎవరు అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. మరి లక్ష్మీ రావే మా ఇంటికి ఈ సీరియల్ న్యూ సీరియల్ కోసం మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు? ఎస్ అని ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఎప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరతాయి.